నమస్కారం, నా పేరు dr shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్య కాలంలో మనం బాగా గమనిస్తున్న సమస్య గ్యాస్ట్రిక్ సమస్య. ఈ కడుపు ఉబ్బరంగా అనిపించడము, పుల్లటి తేన్పులు రావడము, లేదంటే గ్యాస్ రిలీజింగ్ కూడా చాలా విపరీతమైన సౌండ్స్ వస్తున్నాయని చెప్పేసి పెద్దవాళ్ళు కాదండి, చిన్న పిల్లల్లో చాలామందిని తీసుకొస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు మేబీ 1 to 2 years పిల్లల్ని కూడా తీసుకొస్తున్నారు. మా పిల్లోడు గ్యాస్గా ఎక్కువగా తేనుపుతున్నాడు, లేదంటే పొట్ట ఉబ్బసంగా అనిపిస్తుంది మేడం, లేదంటే మా అసలు ఇంటర్మీడియట్ పిల్లలు కూడా వీళ్ళందరూ స్ట్రెస్ ఎక్కువ అయిపోవడం వల్ల, లేట్లుగా తినడం వల్ల, స్పెషల్లీ జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు అయిపోతున్నారు. మీరు బాగా గమనిస్తే మనం ఇంట్లో పిల్లలు తినే ఫుడ్లో మంచి ఫుడ్ తక్కువ, మనం లైక్ జంక్ ఫుడ్నే మనం చెత్త ఫుడ్ అంటాం. ఆ చెత్త ఫుడ్ ఎక్కువ అయిపోవడం వల్ల ఏమవుతుంది, బాడీలో పిల్లలకి మెమొరీ పవర్ తగ్గిపోతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హెయిర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఉండాల్సిన దానికంటే బరువు ఎక్కువగా కనపడడం, చిన్నపిల్లలు పొట్ట ఎక్కువగా కనపడితే ఏమవుతుందండి, చూడ్డానికి కూడా వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. సో స్పెషల్లీ ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, రీసెంట్గా మా దగ్గర 10 to like 15 years లోపల పిల్లల్ని ఎక్కువ మందిని తీసుకొస్తున్నారు gastric problem వల్ల. అండ్ పెద్దవాళ్ళలో కూడా gastric problem కామన్గా ఉంటుంది. ఒక ట్యాబ్లెట్ లేకుండా రోజు గడవని రోజులు కూడా లేవు కొంతమందిలో. ఎందుకంటే కొంతమంది నోటెడ్ ప్యాంటాప్రజోల్ ట్యాబ్లెట్స్, ఈ ట్యాబ్లెట్స్ ఎక్కువగా వేసేసుకుంటారు ప్రతిరోజు. ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటే డైజెషన్ అవుతుంది, ట్యాబ్లెట్లు వేసుకోకుండా పొద్దున కొంతమంది 2 పూటలు వేసుకునే వాళ్ళు ఉంటారు. సో ట్యాబ్లెట్లు లేకుండా ఈ ఉబ్బసాన్ని కానీ, ఎసిడిటీని కానీ, యాసిడ్ రిఫ్లెక్సెస్ని కానీ ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే ఫస్ట్ నేను ఒకటే చెప్తానండి. ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఒక 250 ml వాటర్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, 10-15 ఆకులు పుదీనా ఆకులు వేసి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకుని ఆ వాటర్ తాగండి. లోపల ఉన్న చెత్త చెదారం అంతా క్లీన్గా ఫ్లష్ అయిపోతుంది. ఎలిమినేషన్ ఎలాగా పేగుల ద్వారా అన్నా అవుతుంది, స్వెట్ రూపంలోనే బయటకు వస్తుంది. అలా లోపల ఉన్న చెత్తని మనం పెట్టుకొని మనం మంచి ఫుడ్, కాస్ట్లీ ఫుడ్ తింటే ఎక్కడి నుంచి gastric problem పోతుంది? మనం బయట శరీరాన్ని ఎంత అందంగా అమర్చుకోవాలి, నీట్గా ఉండాలి, గోర్లు కట్ చేసుకోవాలి, హెయిర్ వాష్ చేసుకోవాలి, స్కిన్ కడుక్కోవాలని ప్రతిరోజు చేస్తూ ఉంటాము. అలాగ మనం ఒక్క పాయింట్లో మర్చిపోతున్నాం. లోపల సరి మన నాలుక ఎలా ఉంది, నాలుకను దాటుకొని ఆహారం అనేది ఆహార నాళంలోకి వెళ్ళి దాని ద్వారా పొట్టలోకి వెళ్ళి పొట్ట నుంచి పేగుల్లోకి వస్తున్నప్పుడు ఎలా ఉన్నాయి, ఆ లోపల ఆర్గాన్స్ ఎలా ఉన్నాయి, దాన్నైతే మనం చేయబెట్టి క్లీన్ చేయలేం. సో మనం ఎక్స్టర్నల్ క్లీనింగ్లో మనం ఏం చేయాలి, ఇంటర్నల్ క్లీనింగ్లో మనం కొద్ది జీలకర్ర పుదీనా వాటర్ మనం నీట్గా మనం ఇంట్లో వాష్ చేయడానికి లైజాల్ ఏదైనా వేసి వాష్ చేస్తే ఎంత షైనీగా ఉంటుంది, అలాగా జీరా పుదీనా వాటర్ అంత క్లీన్ చేస్తుంది ఇంటెస్టైన్. అలా పొద్దున్నే లేచాక 250 ml water, జీరా జీలకర్ర ఒక పావు స్పూను, పుదీనాకులు 10 ఆకులు ఒక 200 or 250 ml వాటర్లో వేసి లైట్గా మరిగించి ఇవన్నీ ఫిల్టర్ చేసాం. పొద్దున పొద్దున వాటర్ తాగండి బ్రష్ చేశాక. ఆ తాగిన తర్వాత మీరు ప్రతిరోజు ఒకరోజు తాగి ఆపేయకుండా ప్రతిరోజు 10-15 రోజులు తాగండి, ఎంత మంచి ఉపశమనం ఉంటుందండి.
కొంతమంది వాము తింటూ ఉంటారు, కొంతమంది మెంతులు తింటుంటారు. ఇవన్నీ gastric problem సెట్ అవ్వదండి. కొంతమంది బాడీ చల్లగా ఉంటుంది, కొంతమంది బాడీ వేడిగా ఉంటుంది, కొంతమంది బాడీ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఒక్కొక్క బాడీకి ఒకటి సెట్ అవుతుంది, ఒక్కొక్కటి సెట్ అవ్వదు. చాలామంది ఏం చేస్తారు, అన్ని వీడియోలు చూసుకుని అన్ని వీడియోల్లో ఫాలో అయిపోతుంటారు. దానివల్ల ప్రాబ్లం ఎక్కువ అవుతుంది కానీ తగ్గడం అయితే జరగదు. కాబట్టి బ్యాలెన్స్డ్గా ఉన్న బాడీస్కి జీరా పుదీనా వాటర్ 100% పనిచేస్తుంది. దాంతోపాటు ఇప్పుడు మనం టైంకి తినాలి ఫుడ్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీరు 9కి తింటామనుకోండి, 9కి 10కి తింటా అంటారు కొంతమంది, తక్కువే తింటా అంటారు, కాబట్టి 9కి 10కి తింటూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుంది, ఫస్ట్ మన బాడీలో ప్యాంక్రియాటిక్ అండ్ మనకు రెండు గ్రంథులు ఉంటాయి, గాల్ బ్లాడర్ని. ఈ రెండు ఫ్రెష్ డైజెస్టివ్ జ్యూస్ని స్టమక్లో ఒక టైంలో వేస్తాయి. అది కూడా 7:30 to 8:30 మధ్యలో ఫ్రెష్ జ్యూస్ స్టమక్లో ఉంటుంది. ఈ ఫ్రెష్ జ్యూస్ స్టమక్లో ఉన్నప్పుడు మనం ఫ్రెష్ ఫుడ్ స్టమక్లోకి వేయడం వల్ల ఈ రెండు కలిసి డైజెషన్ అయిపోయి న్యూట్రిషన్ కింద న్యూట్రిషన్ కన్వర్ట్ అవుతుంది. బాడీలో ఎంత యూజ్ కావాలో అంత యూజ్ అయ్యి రిమైనింగ్ అంతా ఎలిమినేట్ అయిపోయి టైంకి డైజెషన్ అవుతుంది. మీరు 9:30కి 10కి తింటున్నారనుకోండి, ఈ జ్యూస్ ఏదైతే ఉందో ఫ్రెష్ డైజెస్టివ్ జ్యూస్ పులిసిపోద్ది. దేనికైనా ఒక టైం ఉంటుంది, దీనికి కూడా ఒక 1-1.5 అవర్ టైం ఉంటుంది. అది ఎప్పుడైతే టైం దాటిన తర్వాత తింటారో ఈ పులిసిన దాంట్లో పసర్లాగా ఫామ్ అయిన దాంట్లో ఫ్రెష్ ఫుడ్ వేస్తే ఈ రెండు కంటామినేట్ అయిపోయి చెత్తగా తేనుపులు రావడం, పుల్లటి తేనుపులు రావడం, కింద నుంచి గ్యాస్ రిలీజ్ అవ్వడం సమస్య వస్తుంది. సో బ్రేక్ఫాస్ట్ టైంకి బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చిందే తినండి. బట్ ఎక్కువ క్రానిక్ gastric problem ఉంటే పులుపులు కొద్దిగా ఆపేసి ఈ పల్లీ చట్నీలు, పుట్నాల పప్పు చట్నీలు కొన్ని రోజులు బంద్ చేసి దానికి రీప్లేస్మెంట్లో కొత్తిమీర కానీ పుదీనా చట్నీ కానీ తీసుకుంటూ, సో దాంట్లో పచ్చిమిర్చి లోపల విత్తనాలు కూడా తీసేసేయండి క్రానిక్ gastric problem ఉంటే. సో దాని తర్వాత లంచ్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం మనము ఎక్కువగా తక్కువ రైస్ ఎక్కువ కర్రీస్ తీసుకోవాలి. అది కూడా 12:30 to 1:30 మధ్యలో లంచ్ చేయాలి. సో డిన్నర్కి వచ్చిన తర్వాత 6:30 to 7:30 మధ్యలో. ఇది మాకు తినడానికి కుదరట్లేదు మేడం, మాకు ఆఫీస్, అప్పుడు సఫర్ అవుతారు, ఖచ్చితంగా సఫర్ అవుతారు. చెప్తున్నాను కదండి, gastric problem కానీ, కాన్స్టిపేషన్ కానీ, నిద్రలేమి సమస్యలు కానీ, ఇవన్నీ మేజర్ కంప్లైంట్స్. ఇవి మనం మన చేతులారా చేసుకుంటున్న సమస్యలు. మనం లేట్గా తినడం వల్ల, లేట్గా పడుకోవడం వల్ల, సరిగా మోషన్కి వెళ్ళకపోవడం వల్ల విపరీతమైన పెద్ద పెద్ద సమస్యలు వస్తున్నాయి ఈ జనరేషన్లో. కాబట్టి లంచ్ టైంకి తినాలి, డిన్నర్ టైంకి తినాలి. దాంతోపాటు మార్నింగ్ లేచాక 1 అవర్ యోగాసనాస్ చాలా చాలా ఇంపార్టెంట్. యోగా చేసుకోవడం వల్ల శరీరంలో స్ట్రెస్ తగ్గుతుంది, మెటబాలిజం స్పీడ్ ఉంటుంది, మీరు తిన్న ఫుడ్ ఈజీగా డైజెషన్ అవుతుంది, బాడీ యూటిలైజేషన్ కూడా కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏ సమస్యలు ఉండవు. సో మనకు నచ్చిన టైంలో కాకుండా శరీరానికి నచ్చినప్పుడు, శరీరానికి అవసరమైనప్పుడు మనం తినడం వల్ల ఆహారం డైజెషన్ అవుతుంది, రక్తహీనత సమస్యలు ఉండవు, ఎన్నో రకాల సమస్యలు. చెప్పేది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే. gastric problem ఒకవేళ విపరీతంగా అయితే ఆర్థరైటిస్ వస్తాయి, కొంతమందికి మన కండరాల్లో మంటలు వస్తుంటాయి, కొంతమంది కూర్చున్నా లెగిసినా తేనుపుతూనే ఉంటారు. ఒకటి కాదు, it leads to colon cancers వరకు వెళ్తాయి మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల. సో క్యాన్సర్ లాంటి డిసీజ్ రావాలంటే చిన్న చిన్నగా ఉన్న ప్రాబ్లమ్ని మనము ఈ జీరా వాటర్, పుదీనా వాటర్ తాగుతూ, రెగ్యులర్గా టైంకి తింటూ ఉంటే, 1 అవర్ యోగా చేసుకుంటూ, తొందరగా పడుకుంటూ ఉంటే ఈ సమస్యలు పెద్ద సమస్యలు రావు. పెద్ద సమస్యలు వచ్చినప్పుడు ఎందుకు మనకు మనం బ్లేమ్ చేసుకుంటాం, సో కాబట్టి మనల్ని మనం ఏం చేసుకుంటాం, అయ్యో నాకెందుకు వచ్చింది, నాకెందుకు వచ్చింది అని ఆలోచిస్తుంటాం. సో అక్కడ వరకు వెళ్ళకుండా చిన్న సమస్య ఉన్నప్పుడు దాన్ని మనం తగ్గించుకుంటే హెల్తీగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. సో ఖచ్చితంగా చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము రిప్లై ఇస్తాం. ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.